యోసేపు పరీక్ష తన ఇంటిలో ప్రారంభించబడింది. ఆదికాండము 37వ అధ్యాయము 4వ వచనం. ఆదికాండం 37 4వ వచనం. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడుగలేకపోయిరి. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద, చెప్పండి, పగపట్టి. కాబట్టి మొట్టమొదటి పరీక్ష యోసేపుకు ఇంటిలో, first examination in his house, తన ఇంటిలో స్టార్ట్ అయింది, తన ఇంటిలో. కాబట్టి తండ్రి ప్రేమించడాన్ని బట్టి వాళ్ళు ఏం చేశారంటే అతని మీద పగ పెట్టారు. అలానే 37వ అధ్యాయం 5వ వచనం చూడండి, తర్వాత వచనం. యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరి పగ పట్టిరి. వారు అతని మీద మరి పగ పట్టిరి. 8వ వచనం, తర్వాత 8వ వచనం, ఆదికాండం 37వ అధ్యాయం 8వ వచనం. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మల్ని ఏలెదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగ పట్టిరి. యోసేపు పరీక్ష ఏమిటంటే తన ఇంటిలో ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇంటిలో సొంత వాళ్ళ ద్వారా ప్రాబ్లం వచ్చింది. చాలా కుటుంబాల్లో కుటుంబ సమస్యలండి. నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్, మ్యాక్సిమం ఫ్యామిలీస్లో కుటుంబ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంట్లో ప్రాబ్లం అంతే. భార్య ద్వారా, అలానే పిల్లల ద్వారా, భర్త ద్వారా, లేదా కొంతమంది బంధువుల ద్వారా, కుటుంబము వారు అతని మీద మరింత పగరబట్టి, దేనికి? కలలు బట్టి. కలలు కనడానికి ఈయనేం చేశాడు? కలలు ఆయన తయారు చేయలేదే, దేవుడిచ్చాడు కలలు. చూడండి, దేవుడిచ్చిన కలలు బట్టి, తండ్రి ప్రేమించే ప్రేమను బట్టి. తర్వాత చూస్తే 8వ వచనం, అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మల్ని ఏలేదవా. అది కూడా కలను బట్టే, కలను బట్టి, తర్వాత అతను చెప్పిన మాటలను బట్టి. కాబట్టి తండ్రి ప్రేమించే ప్రేమకు ఈయనేం చేస్తాడు చెప్పండి? వాళ్ళ నాన్న అందరికంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు, అందరికంటే ఎక్కువ ఇష్టపడ్డాడు, అందరికంటే ఎక్కువ చిన్నోడు కాబట్టి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది మనసులో. అలానే ఒక డ్రెస్ కొనిచ్చాడు, ఇతరుల కంటే కొంచెం బాగుంది అది. దానికి ఆయన ఏం చేస్తాడు? వాళ్ళ నాన్న కొనిచ్చిందని ఈయన ఏం చేయగలడు? ఈయన తప్పేముంది దాంట్లో? కాబట్టి ఏ కారణము లేకుండా పగబట్టారు. నాన్న ప్రేమిస్తే ఈయన ఏం చేయగలడు? దేవుడు దర్శనమిస్తే, కల ఇస్తే ఆయన ఏం చేయగలడు? కాబట్టి అసూయ చాలా భయంకరమైనది. ఇప్పుడు పరీక్ష యోసేపు ఎదుర్కొంటున్నాడు. కాబట్టి ఎప్పుడైతే యోసేపు అసూయను ఎదుర్కొంటున్నాడో, అసూయను యోసేపు గెలవాలా, లేదా ఆ పరీక్ష యోసేపు పాస్ అవ్వాలా. చూడండి 13వ వచనం, ఆదికాండం 37వ అధ్యాయము 13, ఆదికాండము 37వ అధ్యాయము 13వ వచనం, అప్పుడు ఇశ్రాయేలులు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మందను మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు, సరే డాడీ నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇక్కడ చూస్తే యోసేపు రమ్మన్నప్పుడు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు యోసేపు అన్నాడు, మంచిది చెప్పాను, మంచిది అని చెప్పాను. అంటే యోసేపు మొదటిగా చూస్తే మొదటి పరీక్ష, తనను ద్వేషించేవారని తెలుసు, తన మీద అసూయపడుతున్నారని తెలుసు, తను వ్యతిరేకిస్తున్నారని తెలుసు. తండ్రి అంటున్నాడు, నాయనా మీ అన్నల దగ్గరికి వెళ్ళాలి, మీ అన్నల దగ్గరికి నేను పంపాలనుకుంటున్నాను, వెళ్తావా? సరే డాడీ వెళ్తాను. సోదరుడ సహోదరి, మొదటి పరీక్షలో యోసేపు సిద్ధపడుచున్నాడా? తను వ్యతిరేకించే వారిని, తను వ్యతిరేకించే వారి దగ్గరికి. కాబట్టి ఇక్కడ చూస్తే సోదరుడ సహోదరి, యోసేపు తెలుసు అన్నలు ద్వేషిస్తున్నారు, అన్నలు అసూయతో ఉన్నారు, అయినా సరే తండ్రి మాట కాదనలేదు, తండ్రి మాట కాదనలేదు. సోదరుడ సహోదరి, ప్రశ్న ఏమిటంటే, నీ కుటుంబం నిన్ను వ్యతిరేకిస్తుంది, నిన్ను ద్వేషించేవారు ఉన్నారు, వాళ్ళు ప్రేమించగలుగుతున్నావా? కొంతమంది ఏమిటంటే అసలు ఎంత సమస్య చెప్పలేం, ఎంత సమస్య అంటే సమస్య లేదని నేను అనను, మీరు అనొచ్చు, మీరుంటే అర్థమవుద్దన్న సమస్య కరెక్టే, సమస్య ఉంది. ఇప్పుడు యోసేపు అన్నలతో సమస్య ఉంది, అన్నలు నిజంగానే ద్వేషిస్తున్నారు, నిజంగానే వ్యతిరేకిస్తున్నారు. కానీ ఆ పరీక్షలో యోసేపు నిలబడ్డాడు. సోదరుడ సహోదరి, నీ కుటుంబం నిన్ను ద్వేషిస్తున్నప్పుడు, నీ భార్య నిన్ను ద్వేషిస్తున్నప్పుడు, నీ భర్త నిన్ను ద్వేషిస్తున్నప్పుడు, నీ పిల్లల ద్వారా నీ సమస్య వచ్చినప్పుడు, లేదా నీ కుటుంబ సభ్యుల ద్వారా నీకు సమస్య వచ్చినప్పుడు, వ్యతిరేకిస్తున్నప్పుడు, నిన్ను అసూయతో ద్వేషిస్తున్నప్పుడు వారిని ప్రేమించగలుగుతున్నామా? ఇది చెప్పడం ఈజీ, కానీ ప్రాక్టికల్గా భరించడం చాలా కష్టమైన విషయం, చాలా కష్టం. ఈ పరీక్ష ఎదుర్కోవడం చాలా కష్టం. ఏమిటంటే చాలాసార్లు అంటే నా కుటుంబమే నాకు శత్రువు అన్న, బయట ప్రాబ్లం లేదు, నాకు ఇండ్లే నాకు ప్రాబ్లం. వాళ్ళు అలాంటి వారు అయినప్పటికీ చెప్పండి, అది యోసేపు అదే చేశాడు. సరే నాన్న వెళ్తాను, సరే వెళ్తాను. కాబట్టి నిన్ను వ్యతిరేకించే వారిని కూడా నువ్వు ప్రేమించగలడం లేదా వారిని ద్వేషించకుండా ఉండడము మొదటి పరీక్ష. మన ఇంట్లో నీ భర్తే ఉండొచ్చు, నీ భార్యే ఉండొచ్చు, నీ పిల్లలే ఉండొచ్చు, నీ బంధువే ఉండొచ్చు, అయినా సరే నువ్వు జయించాలి. ఎలా జయించగలుగుతాము అంటే, వాళ్ళ మీద ద్వేషంతో ఉండడం కాదు, వాళ్ళ మీద పగ పెంచుకోవడం కాదు. ఎలా జయించగలుగుతాము? వాళ్ళు ఒకరోజు మారుతారు, ఒకరోజు మారుతారు. కాబట్టి నీ ద్వారా వాళ్ళ మార్పు తప్ప ఇక నీవు వాళ్ళు నాశనం చేయడం, వాళ్ళు నిన్ను నాశనం చేయడం కాదు. వాళ్ళని నాశనం చేసే వాళ్ళైనా నీ ద్వారా వాళ్ళు మారుస్తాడు. సరే సోదరుడా సహోదరి, కాబట్టి మనము మన వ్యతిరేకులను మనము క్షమించగలుగుతున్నామా, భరించగలుగుతున్నామా? కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. సోదరుడా సహోదరి, మనల్ని ద్వేషించే వారి దగ్గరికే ప్రభు మనల్ని పంపిస్తున్నాడు. ఎందుకంటే నీ ద్వారా ఆమెను మార్చాల, నీ ద్వారా చెప్పండి నీ భర్తను మార్చాలి. వాళ్ళను మార్చడానికి నిన్ను సాధనంగా దేవుడు పంపిస్తున్నాడు. వెళ్తావా అంటే వదిలి వెళ్తావా? అలానే నీ కుటుంబ సభ్యులు, నీ రక్త సంబంధులు, నీ బంధువులు, నీ ప్రాంత ప్రజలు, లేదా నీకు తెలిసిన వారు, నిన్ను ద్వేషించేవారు కూడా సహితము నీ ద్వారా మార్చాలి. సోదరుడ సహోదరి, కాబట్టి అనుకూలత ఉంది కాదు, నిన్ను అనుకూలత ఉంది ఇక్కడైతే బాగుంటుంది కాబట్టి నేను చేస్తాననేది కాదు, అలాంటి స్థలము కాదు. కాబట్టి నిన్ను వ్యతిరేకించే, నీకు ప్రతికూలత ఉన్న స్థలము, ప్రతికూలత ఉన్న వ్యక్తులు ఎవరు వెళ్తారు? సోదరుడ సహోదరి, ప్రభు అంటున్నాడు, యోసేపును తండ్రి పంపించినట్లు పరలోకపు తండ్రి నిన్ను నన్ను పంపించాడు రక్షణ కోసమై, వాళ్ళ మార్పు కోసమై.